నమస్తే, 7NEWS తెలుగుకి స్వాగతం. గుడివాడ అభివృద్ధికి బృహత్తర ప్రణాళిక, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. విజయవాడలో School of Planning and Architecture విద్యాలయ ప్రొఫెసర్తో భేటీ. గుడివాడ సుందరీకరణపై రూపొందించిన సర్వే నివేదికలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించిన నిపుణులు. School of Planning and Architecture విద్యాలయ ప్రొఫెసర్లు మరియు నిపుణులతో విజయవాడలో కళాశాలలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గురువారం భేటీ అయ్యారు. ఇటీవల ఆర్కిటెక్చర్ విద్యాలయ నిపుణులు గుడివాడలో నిర్వహించిన సర్వే నివేదికలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మరియు గూగుల్ మ్యాప్స్ ద్వారా కళాశాల ప్రొఫెసర్లు మరియు నిపుణులు ఎమ్మెల్యే రాముకు సవివరంగా తెలియజేశారు. సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే రాము, మున్సిపల్ కమిషనర్ బాలసుబ్రహ్మణ్యం మరియు ఇతర అధికారులు పలు అంశాలపై ప్రొఫెసర్లతో కలిపి మాట్లాడారు. ప్రధాన రహదారులతోని పాటుగా అంతర్గత రహదారులు, పార్కులు, ప్రజా నివాసిత ప్రాంతాల అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలు, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నిర్వహణ ఇలా అంశాల వారీగా కళాశాల ప్రొఫెసర్లు, నిపుణులు గుడివాడ పట్టణ సుందరీకరణకు తీసుకోవాల్సిన చర్యలను దృశ్య రూపంలో వివరించారు. నేడు తాము సూచించిన పద్ధతుల్లో దేశంలో అనేక నగరాల రూపురేఖలు మారాయని, ఇదే విధానాలు రాష్ట్రంలో పలు నగరాలు ఇప్పటికే ఆచరణలో పెట్టి 100% ఫలితాలు సాధించే దిశగా వెలుగుతున్నాయని విద్యాలయ నిపుణులు పేర్కొన్నారు. సమావేశం అనంతరం ఎమ్మెల్యే రాము ఈ సందర్భంగా మాట్లాడుతూ, నేడు సమావేశంలో తెలుసుకున్న విషయాల ద్వారా తనలో కొత్త ఆలోచనలు మొదలయ్యాయని, ప్రజల భాగస్వామ్యంతో తప్పకుండా సుందరవంతమైన అభివృద్ధి చెందిన గుడివాడను రూపొందిస్తానని అన్నారు. గత ప్రభుత్వాలు పట్టించుకోవడంతో గుడివాడ పట్టణంలో ఏ వీధికి వెళ్లినా సమస్యలే దర్శనమిస్తున్నాయని అన్నారు. పట్టణ అభివృద్ధితో పాటుగా సుందరీకరణపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టామని ఈ సందర్భంగా రాము పేర్కొన్నారు. వచ్చే వార్షిక ఏడాదిలో గుడివాడలో పెట్టుబడులు పెట్టేందుకు వివిధ ప్రాంతాల నుండి ఔత్సాహికులు వస్తారని, వారు వచ్చే సమయానికి క్లీన్ అండ్ గ్రీన్ గుడివాడగా పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే రాము చెప్పారు. అందులో భాగంగా నిర్వహిస్తున్న ఐ లవ్ గుడివాడ ప్రాజెక్టులో ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. నిపుణుల సూచనల మేరకు భవిష్యత్తులో జరిగే పట్టణ విస్తీర్ణంలో భాగంగా వాటర్ పైప్ లైన్లు, డ్రైనేజీలు, రోడ్ల నిర్మాణ అభివృద్ధి పనులని ఒకేసారి జరిగేలా చర్యలు చేపడతామని చెప్పారు. గుడివాడ అభివృద్ధికి అద్భుతమైన మార్గాలు చూపిన ఆర్కిటెక్చర్ బృంద సభ్యులకు ప్రజల తరపున ఎమ్మెల్యే రాము ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సమావేశంలో మున్సిపల్ ఎంఈ విజయదుర్గ, డిఈ ప్రవీణ్, టీడీపీ నాయకులు పెద్దు శ్రీకాంత్, ఆర్కిటెక్చర్ విద్యాలయ ప్రొఫెసర్లు, నిపుణులు, పలువురు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.